ఒకసారి కొండల్లో ఓ కొండ పిల్ల విరిగి శబ్దం చేస్తూ మా వైపుకి జారడం ప్రారంభించింది. మనం చనిపోబోతున్నాము అని నేను అరిచాను. శాశ్వతమైన దానిని ఎవ్వరూ చంపగలరు అని మా గురువుగారు అన్నారు. కొండ కిందకి వచ్చేస్తుంటే శాశ్వతమైన దాన్ని ఎవరు చంపగలరు అంటున్నారు మీరు, కొండవైపు చూడండి అన్నాను నేను. ఆగు, మమ్మల్ని దాటని అని గురువుగారు గట్టిగా అన్నారు. గురువుగారు అలా అనగానే పడుతున్న కొండపిల్ల ఆగిపోయింది. అప్పుడు మేము ఆ ప్రదేశం దాటాము. నువ్వు పడిపోవచ్చు అని ఆయన అన్నారు. అలా అనగానే ఆ కొండపిల్ల మళ్ళీ జారడం మొదలుపెట్టింది. ఇంకొక సందర్భంలో ఆయన ఒక కొండవైపు వెళ్తున్నప్పుడు కొంతమంది ఆయన్ని అనుసరించారు. ఆ సమయంలో మంచు కురవడం ప్రారంభించి 3 గంటలు ఆగకుండా పడుతూనే ఉంది. వెళ్తున్న వాళ్ళ దగ్గర కావలసిన దుస్తులు లేవు. మీరు శాశ్వతమని నానుడి, మీకు అద్భుతమైన శక్తులు ఉన్నాయని అంటారు, ఈ మంచుని ఎందుకు ఆపకూడదు అని వారు అన్నారు మా గురువుగారిని. అది చాలా తేలిక అని అతను గట్టిగా గొంతెత్తి, ఆగు, సూర్యుడిని ప్రకాశించని అని అన్నారు. అలాగే జరిగింది. ఆధునిక మానవులకు సంకల్ప బలం యొక్క శక్తి గురించి చాలా తక్కువ తెలుసు. శక్తి యొక్క మార్గాలు 3. దాన్ని మొదటిగా క్రియాశక్తి, ఇంకొక దాన్ని ఇచ్ఛాశక్తి, మూడవ దాన్ని జ్ఞానశక్తి అంటారు. ఏ ఆత్మశక్తి దానంతట తానే ఈ 3 మార్గాల ద్వారా స్వయం వ్యక్తమవుతుందో అదే శక్తి అంటాము. ఈ శక్తి గుప్తమైనదైనా కావచ్చు, లేక ఇతరులపై ప్రభావం కలిగించిందైనా కావచ్చు. క్రియాశక్తి సహాయముతో మనం మన క్రియలను చేస్తాం. ఇచ్ఛాశక్తి సహాయంతో పని చేయాలని సంకల్పిస్తాం. జ్ఞానశక్తి సహాయముతో పనుల్ని చెయ్యాలని నిర్ణయిస్తాం. ఏదో ఒక దశను వ్యక్తి అలవర్చుకోవచ్చు. కొంతమంది యోగులు వాళ్ళ పనులను నేర్పుగా చేయడం నేర్చుకొని ప్రపంచంలో సఫలమవుతారు. ఇంకొంతమంది వాళ్ళ సంకల్ప శక్తిని అభివృద్ధి చేసుకొని ఆ తర్వాత ఆ సంకల్పానికి అనుగుణంగా వారి మాటలను చేతలను నడిపించుకుంటారు. కొంతమంది ఉచితానుచిత నిర్ణయ సామర్థ్యమైన బుద్ధిని పదును పెట్టి ప్రశాంతవంతమైన ఏకరూపస్థితి అయిన ప్రజ్ఞాస్థితిని సాధించుతారు. ప్రతి స్థితిలో క్రమశిక్షణ అవసరం అయినప్పటికీ అభివృద్ధి పెంపొందించుకున్న శక్తి యొక్క అవస్థను అనుసరించి తీసుకున్న క్రమశిక్షణ భిన్నంగా ఉంటుంది. ఇచ్ఛాశక్తిని వృద్ధి చేసుకోవడం సంకల్పశక్తిని బలపరుస్తుంది. వ్యక్తి అతని అవయవాలపై అధికారం ఉంచుకున్న విధంగా ఈ సంకల్పశక్తి సహాయముతో ఇంద్రియ గోచర ప్రపంచాన్ని కూడా శాసించగలడు. ఈ శక్తి ద్వారానే మా గురువుగారు ప్రకృతి శక్తుల్ని అదుపులో పెట్టగలిగారు.
హిమాలయ పరమ గురువులు యొక్క స్వాధ్యాయం నుండి స్వామి రామ యొక్క స్వీయ అనుభవం. Thank you.